రైతు భూమిలో బ్యాంకు ఫ్లెక్సీ పెట్టి వేలం వేస్తామనే ఘటన కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం పోల్కంపేటలో చోటు చేసుకుంది. బ్యాంకు నుంచి తీసుకున్న దీర్ఘకాలిక రుణాలు వసూలు కాకపోవడంపై బ్యాంకు అధికారులు కఠిన చర్యలకు దిగుతున్నారు. రాజశేఖర్ రెడ్డి అనే రైతు 2010లో డీసీసీబీ నుంచి 5 లక్షల రుణం తీసుకున్నాడు. ఇప్పుడు అది వడ్డీలతో కలిపి 15 లక్షలు దాటింది. ఇంత పెద్ద మొత్తం చెల్లించడం భారంగా మారిందని రైతులు వాపోతున్నారు. వడ్డీ తగ్గించాలని బ్యాంకు అధికారులను రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి 2010లో ట్రాక్టర్ లోన్ తీసుకున్నారు. ఇటు లోన్ పరమాలు మేము రిక్వెస్ట్ చేసినప్పటికీ అతను కట్టలేదు. ప్లస్ ఓటీఎస్ స్కీమ్ కింద కూడా ఆయనకు అమౌంట్ తగ్గుతుంది, ఆ స్కీమ్ కూడా అతను యూజ్ చేసుకోలేదు. అయితే ఈ పై అధికారుల మేరకు ఈ నెల 20వ తారీఖు నాడు ఆయన ల్యాండ్ వేయడానికి పై అధికారులు అనుమతి ఇచ్చారు. దాని అనుసారమే అతని ల్యాండ్లో జెండాలు పాతడం జరిగింది. నిన్న కూడా అతనికి టైం ఇచ్చారు, 3 గంటల వరకు అమౌంట్, సగం అమౌంట్, ఆ లోన్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ లోన్ అమౌంట్ సగం అమౌంట్ కట్టినా కానీ ఆ వేలం వేస్తామని వాళ్ళు మాట ఇచ్చారు. అతన్ని కూడా అతను సద్వినియోగం చేసుకోలేదు. ఇప్పటికైనా ఈ అమౌంట్ సగం అమౌంట్ కడితే ఏదైతే 2024 ఏదైతే వేలం పాట ఉన్నదో ఆ దాన్ని వేలం వేయడం పోస్ట్పోన్ చేస్తారు.
దండం పెట్టి చెప్తున్నాం, మమ్మలను కష్టపెట్టి రైతులను కష్టపెడితే మీకు ఏమొస్తుంది సార్? మేము కార్పొరేట్ బ్యాంక్ వ్యవస్థ కాదు మాది, మేము పెద్ద పెద్ద బడా వ్యాపారులం కాదు. మంచి మంచి వ్యాపారులకు ఇస్తున్నారు సార్, ఇంట్రెస్ట్లు మాఫీ చేస్తున్నారు, లోన్లు ఎత్తేస్తున్నారు, అన్ని ఎత్తేస్తున్నారు. రోజు టీవీలలో మేము కూడా చూస్తున్నాం సార్. మేము రైతులం సార్, దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, రైతు అనేటోని దృష్టిలో పెట్టుకొని, రైతే రాజా అని మీ నోటితోని అంటారు కాబట్టి ఆ రైతే రాజు అనేటోని దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ఈ ఇంట్రెస్ట్లు మేము అసలు మొత్తం మొత్తం మాఫీ చేయమంటలేం సార్. ఇంట్రెస్ట్ మాఫీ చేస్తే ఖచ్చితంగా అసలు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో సంవత్సరం 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాం సార్.